హలో ఫ్రెండ్స్, ఆద్యకి రఘురామ్ ఫోన్ చేసి ఎలా ఉందమ్మా ఆ అబ్బాయికి అని అడుగుతాడు. అడిగితే ఆద్య అలాగే ఉంది పెదనాన్న, డాక్టర్లు ఇంకా ఏం చెప్పలేదు, కానీ రామాని మాత్రం నేను ఓదార్చలేకపోతున్నాను, కనీసం మీరన్నా కాస్త ఓదార్చండి పెదనాన్న అంటూ ఫోన్ ఇస్తే ఆ ఫోన్ తీసుకోగానే రామలక్ష్మి నాన్న అని ఏడుస్తూ ఉంటుంది. ఏడుస్తుండేసరికి ఆ మాటలు విని ఆ బాధకి రఘురామ్ ఏం మాట్లాడలేక జానకి నువ్వు రామాకి ఫోన్ ధైర్యం చెప్పు జానకి అని జానకికి ఫోన్ ఇస్తాడు. అప్పుడు జానకి రామ అబ్బాయికి ఎలా ఉందమ్మా అంటే ఏం చెప్పట్లేదమ్మా, చాలా సీరియస్గా ఉందంటున్నారు, ఎలా ఆయన అలా చూడలేకపోతున్నానమ్మా, చూస్తూ ఉండలేకపోతున్నాను, నా వల్ల ఇదంతా అని ఏడుస్తూ ఉంటే అమ్మ రామా నువ్వేం బాధపడకమ్మా, మీ నాన్నగారు ఉన్నారు కదా, ఎంత ఖర్చు అయినా పర్వాలేదు అంతా ఆయనే చూసుకుంటారు అని చెప్తూ ఉంటుంది. అని చెప్పిన తర్వాత ఇటు చారు టెన్షన్ తోటి బయటకు వచ్చి వాళ్ళ నాన్నకు ఫోన్ చేస్తుంది. ఏంటమ్మా చారు ఇలా ఫోన్ చేసావంటే, నాన్న రామలక్ష్మి పెళ్ళి ఆగిపోయింది నాన్న అంటే ఎందుకమ్మా అంటాడు. అప్పుడు ఆ చేసిందంతా ప్రశాంతేనంట నాన్న, ఆ ప్రశాంత్ చేసిన తప్పులన్నీ శౌర్య వేసుకున్నాడంట నెత్తి మీద, నెత్తి మీద వేసుకోవడంతో అవన్నీ తెలియడంతో ఆగిపోయాయి, ఆ పెళ్ళి ఆగిపోయింది నాన్న అంటే, నువ్వు ఇలాంటి మంచి విషయాలు మనం ఎందుకు చెప్తున్నావు అమ్మా నాకు అంటే, అది కాదు నాన్న, ఆ శౌర్య సూసైడ్ చేసుకోవడంతో తనని హాస్పిటల్కి తీసుకెళ్లారంట, ఆదిత్య హాస్పిటల్కి తీసుకెళ్లారంట అంటుంది. అయితే ఏంటి అని అంటే, కిషోర్ కూడా ఆ హాస్పిటల్లోనే ఉన్నాడు కదా నాన్న అంటే, అక్కడెందుకు ఉన్నాడమ్మా, అక్కడికి ఎవరు మార్చారు అని అంటాడు. నేనే నాన్న, నేనే మార్చాను అంటే, సరే ఉన్న ప్రాబ్లం ఏముందమ్మా, అతను కోమాలోనే ఉన్నాడుగా అని అంటే, అయ్యో నాన్న కోమాలో ఉన్నాడని మనం ఏం పట్టించుకోలేదు, కానీ ఆ కోమాలో ఉన్న అతను ఆద్య కంట పడితే ఆద్య ఊరుకుంటుందా, మంచి డబ్బు ఖర్చు పెట్టి మంచి ట్రీట్మెంట్ ఇప్పించి తనని కోమాలోంచి బయటికి తీసుకొస్తుంది, అప్పుడు నిజాలన్నీ బయటపడితే మనల మీద కేసులు పెట్టి జైల్లో వేస్తారు నాన్న అని అంటే, దానికి చలపతి కొంచెం టెన్షన్ పడి ఆయన నువ్వేం భయపడకమ్మా నేను చూసుకుంటాను అని అంటాడు. అంటే ఏం చేస్తావో చెప్పు నాన్న కొంచెం, నాకు అప్పుడు టెన్షన్ లేకుండా ఉంటుంది అంటే, అన్ని చంపేస్తానమ్మా అంటాడు. నాన్న అంటే అవునమ్మా వాడు అలా ఉండడం వల్ల మనకి డబ్బులు ఖర్చు అవుతున్నాయి, ఈ టెన్షన్స్ అన్నీ మనం పడలేకపోతున్నాము, అదే అని లేకుండా చేస్తే ఏ బాధ లేకుండా ఉంటుంది అని అంటే, సరే నాన్న అని చారు ఫోన్ పెట్టేస్తుంది. తర్వాత రఘురాము ఇంట్లో కూర్చొని రూమ్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. ఆద్య రామ మీ కూతురు మీరే తనని నమ్మకపోతే ఎలా అని ఆద్య మాటలు, ఇంకా రామలక్ష్మి నేను ఏ తప్పు చేయలేదు నాన్న, అలాగే శౌర్య సార్ కూడా ఏ తప్పు చేయలేదు నాన్న, అంతా ప్రశాంతే చేశాడు, నా మాటలు నమ్మండి నాన్న, నా దగ్గర ఆధారాలు లేనంత మాత్రం నేను అబద్ధం చెప్పట్లేదు నాన్న అని ఏడుస్తూ చెప్పిన మాటలన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. అప్పుడు జానకి వచ్చి కాఫీ తీసుకొచ్చి అక్కడ పెట్టిపోతుంటే మాట్లాడకుండా పోతుంటే, ఏంటి జానకి మాట్లాడలేదు, నా మీద కోపమా లేకపోతే నీరసనా అని అంటాడు. అది కాదండి, మీరు రామలక్ష్మి మీ కూతురైనా కానీ సరే మీరు అది ఏం చెప్తుందా ఎందుకు చెప్తుందా అని మీరు ఏం నమ్మలేదు. అది ఏ తప్పు చేయలేదు నాన్న అని ఏడుస్తూ చెప్పిన మాటలు మీరు నమ్మలేదు. ఇంకా పైగా దాన్ని అనుమానించారు. అది ఆ శౌర్యతో వెళ్ళిపోవాలనుకుంటుంది అది ఇది అని అంటున్నారు. అది శౌర్యతో వెళ్ళిపోవాలనుకోలేదండి. ఆ ప్రశాంత్ చేసిన తప్పులు పెళ్ళైన తర్వాత మీకు తెలిస్తే మీరు ఎక్కడ బాధపడతారు, నా కూతురు జీవితం నేనే నాశనం చేశారు అని బాధపడతారు. మీకు ఆ బాధ లేకుండా చేయాలని అది అంత బాధ తాపత్రయపడిందండి అని చెప్తూ ఉంటుంది. మీరు వేసిన నిందలకి మీరు చేసిన పనులకి అది ఏమన్నా చేసుకుంటే ఏం నా కూతురు మళ్ళీ నాకు తిరిగి వస్తుందా చెప్పండి అని అంటూ ఉంటుంది. ఇవన్నీ కాక మళ్ళీ కన్యాదానం కూడా మేము చేయనన్నారు. దానికి అది ఎంతో కుమిలిపోయింది. మీరు మీలో నేను సగం కదా, నా అభిప్రాయం తెలుసుకోకుండానే నా అనుమతి తీసుకోకుండానే మీరు అలా చెప్పేశారు. ఇంత బాధ పెట్టారు మీరు మమ్మల్ని. ఈ బాధలో రామలక్ష్మి ఏమన్నా చేసుకొని ఉంటే నా బిడ్డ నాకు తిరిగి వచ్చేదా చెప్పండి చెప్పండి అని ఏడుస్తూ అడుగుతుంటే అప్పుడు రఘురామ్ అంటాడు, జానకి నువ్వే ఇదేనా, అది కాక ఊర్లో మీరు చెప్పిన మాట వినాలి, ఇంట్లో వాళ్ళు మీరు చెప్పిన మాట వినాలి, నా మాటకి ఏం గౌరవం లేదా ఏం లేదా అని అంటూ ఉంటే, జానకి నువ్వు నన్ను ఇన్నాళ్ళు అర్థం చేసుకుంది ఇదేనా, మీరు ఇలాగే అంటే ఎదురు అంటే సీతమ్మ వారు రాముల వారిని ఎదిరించుంటే ఇదంతా జరిగేదా, కాకపోతే ఎన్నో తరాల నుంచి కాపాడుకొని నేను అలా ప్రవర్తించడానికి కారణం ఎన్నో తరాల నుంచి కాపాడుకున్న వస్తున్న పరువు ఎక్కడ పోతుందో అని భయపడ్డాను. రామలక్ష్మి చెప్పింది నిజమే కాబట్టి ఇప్పుడు అది తప్పని నాకు అనిపిస్తుంది నేను చేసింది. కానీ నా నమ్మకం నిజమై ఉండుంటే అప్పుడు అది తప్పై ఉండేది కదా, నేను మాత్రం ఇప్పుడు ప్రాణాలతో ఉండేవాడినా అని అంటాడు. అప్పుడు ఏమండి అంటే తన మీద వాలిపోతూ ఉంటుంది జానకి. తర్వాత హాస్పిటల్లో డాక్టర్ ఐసీయూలోంచి బయటకు వస్తే డాక్టర్ గారు ఎలా ఉంది మా కోచ్ సార్కి అని అడిగితే ఆయన చాలా సీరియస్గా ఉందమ్మా, ఫ్రాంక్గా చెప్పాలంటే బ్రతకడం కష్టమే అని డాక్టర్ అంటే అప్పుడు రామలక్ష్మి ఏడుస్తూ సారీ సార్ లేకపోతే నేను బ్రతకడం కూడా దండగే, నేను బ్రతకడం కూడా వేస్టే, నేను ఆయన కంటే ముందు నేనే చచ్చిపోతాను అంటూ పరిగెత్తుకుంటూ వెళ్తుంది. వెనకాలే ఆద్య కూడా రామా ఆగు రామా అంటారు. వెళ్తూ వెళ్తూ కిషోర్ ఉన్న రూమ్ దగ్గరకి ఆగుతుంది. వీళ్ళు మాట్లాడుకుంటుందంతా మరి కిషోర్కి ఏమైనా వినిపిస్తుందా లేదా, కిషోర్ని ఏమన్నా ఆద్య చూస్తుందా లేదా అనేది ఎపిసోడ్లో చూద్దాం ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.